మహనీయుల స్ఫూర్తితో సామాజిక అణచివేతపై పోరాడాలని సిఐటియు నాయకులు తుమ్మల రాజారెడ్డి, ముత్యంరావు పిలుపునిచ్చారు. భారత కార్మిక ఉద్యమ నిర్మాత, సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షులు బిటి రణదేవ్ 35వ వర్ధంతిని ఆదివారం సాయంత్రం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజారెడ్డి, ముత్యంరావు ముఖ్య అతిథులుగా హాజరై రణధీవే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బిటి రణధీవే విద్యార్థి దశ నుండే జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారని, స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించారని తెలిపారు. ఆ సమయంలోనే కార్మిక వర్గాన్ని సంఘటితం చేసి కార్మిక సంఘాలను నిర్మించారని చెప్పారు. స్వాతంత్రం అనంతరం భారత ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని సంఘటితం చేసి ఐక్య పోరాటాలు నిర్మించడంలో క్రియాశీలక పాత్ర పోషించారని తెలిపారు. ఐక్యత పోరాటం అనే నినాదంతో ఏర్పడిన సిఐటియు యూనియన్కు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఎన్నికై దేశంలో కార్మిక వర్గ రాజ్యస్థాపనే లక్ష్యంగా సమరశీల పోరాటాలకు నాయకత్వం వహించారని చెప్పారు. దేశంలో సామాజిక అణచివేత, కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, కార్మిక వర్గం పోరాడాలని నిర్దేశించిన నాయకుడు బిటి రణదివే అని తెలియజేశారు. అందుకే ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు సామాజిక న్యాయ సాధన క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
భారత కార్మికోద్యమ నిర్మాత, సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షులు కామ్రేడ్ బిటి రణదివే గారి 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు గోదావరిఖని శ్రామిక భవన్లో సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. వారికి నివాళులు అర్పించాం. ఈ దేశంలో కార్మిక వర్గ రాజ్య స్థాపన కావాలంటే కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాలని, ఈ ఐక్యం చేసే క్రమంలో ఉన్నటువంటి ఆటంకాలు కులము, మతము, ప్రాంతము, జెండరు, ఈ సమస్యలు ఏవైతున్నాయో వీటికి వ్యతిరేకంగా కూడా చిత్తశుద్ధితో కార్మిక వర్గం పోరాడాలి. అప్పుడు మాత్రమే కార్మిక వర్గం కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, జెండర్ పేరుతో, ప్రాంతం పేరుతో చీలిపోకుండా కార్మిక వర్గాన్ని మనం ఐక్యం చేయగలుగుతాం. అట్లాంటి ఐక్యత రావాలంటే సామాజిక అణిచివేతకు, కుల వివక్షతకు, అంటరానితనానికి వ్యతిరేకంగా కూడా కార్మిక వర్గం, కార్మిక సంఘాలు పోరాడాలి. తద్వారా వారి యొక్క విశ్వాసాన్ని చురగొని ఆయా తరగతులను కూడా కార్మిక వర్గ స్రవంతిలో కలపడానికి మనం చిత్తశుద్ధితో కృషి చేయాలని ఒక విధాన పత్రాన్ని రూపొందించి మహాసభలో ఆమోదింపజేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి బిటి రణదివే గారు.
కార్యక్రమంలో నాయకులు వేలుపుల కుమారస్వామి, మెండె శ్రీనివాస్, ఆరపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, ఆసరి మహేష్, దాసరి సురేష్, బూరుగుల రాములు, ఈదుల సాగర్, ఈద వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, వంగల శివరాంరెడ్డి, దుర్గాప్రసాద్, శశికిరణ్, ఫక్రుద్దీన్, సుజాత, రజిత, వాణి, నరసమ్మ, శంకరమ్మ, రాజయ్య, శివ, తిరుపతి తదితరులతో పాటు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.